Hi friends, welcome to blessy bangaram. ఏపీలో ఉన్నటువంటి విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం విద్యా దీవెన అలాగే వసతి దీవెన పథకాలపై క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ విద్యా వసతి దీవెన పథకాలకు అమలు చేసేవారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ పథకాలు అమలు చేస్తారా లేదా అనే దానిపై క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని ఫోకస్ చేసింది. విద్యార్థులకు ట్యూషన్ ఫీజు అందేలా చేయడంలో భాగంగా ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉన్నత విద్యాశాఖపై అధికారులతో మంగళవారం నాడు సమీక్ష నిర్వహించారు. విద్యా దీవెన, వసతి దీవెన స్థానంలో పాత ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేసే దిశగా చర్యలు తీసుకోవాలని మొదలుపెట్టారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో పలు కాలేజీలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేసేందుకు విధి విధానాలను రూపొందించాలని ఏపీ విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. సో ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ వసతి దీవెన, విద్యా దీవెన సంబంధించిన వైసీపీ ప్రభుత్వం 3,480 కోట్ల బకాయిలు పెట్టిందన్నారు. బకాయిల కారణంగా విద్యార్థుల సర్టిఫికేట్లు ఆయా కాలేజీలో నిలిచిపోయినట్లు తెలిపారు. గత ప్రభుత్వం అనాలోచిత విధానాల వల్ల విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైందన్నారు. సో ఈ రెండు పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారండి. గతంలో ఉన్న ఈ పథకాలు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమలవుతాయా లేదా అన్న దానిపై సందేహాలు కలిగించాయి. ఈ నేపథ్యంలోనే ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ అంశంపై క్లారిటీ అయితే ఇచ్చారు. విద్యా వసతి దీవెన పథకాలు స్థానంలో పాత విధానంలో అమలు చేస్తామని నారా లోకేష్ గారు తెలిపారు. ఉన్నత విద్యపై విద్యాశాఖ అధికారులతో మంగళవారం నాడు ఆయన విద్యాశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఫీజు రియంబర్స్మెంట్ కోసం విధి విధానాలను కూడా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఏపీ కళాశాలల్లో డ్రగ్స్ను నిరోధించేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి లోకేష్ ఆదేశించారు. ఇందుకోసం ప్రత్యేకంగా నోడల్ ఆఫీసర్లు నియమించినా సరేనన్నారు. డ్రగ్స్ వల్ల కలిగే నష్టం, సమస్యలు, కేసులపై విద్యార్థులకు అవేర్నెస్ను తెచ్చేందుకు స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకోవాలని మంత్రి లోకేష్ చెప్పారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.